Please subscribe to our YouTube channel. Like and share this video.
అమ్మవారి గురించి ఎన్ని చెప్పాలన్నా ఒక ఓ ఇరవై ఐదు వేల పైగా పద్యాలు రాసుంటారు, ఒక వెయ్యి పాటలు రాసుంటారు. కదిలితే అమ్మవారు, కూర్చుంటే అమ్మవారు, లేస్తే అమ్మవారు, అన్నీ ఆమె గురించిన పాటలు అట్లా రాసుంటారు. వెంకటేశ్వర స్వామి, అట్లనే మహాగణపతి, ఎన్ని ఎన్ని రకాల పాటలు. అలాంటి కొన్ని బ్యారేజ్ అంటే నృత్య రూపకములు రాశారు. ఒక అరవై డెబ్బై రాసుంటారు, ఇంకో వంద ఉన్నాయి. అవన్నీ లెక్క పెట్టాలి ఒక రోజు కూర్చొని. మా రాజు పెద్ద పని పెట్టుకుంటాను, అప్పుడప్పుడు ఎక్కడెక్కడ ఉన్నాయో ఏ ఏ పుస్తకాల్లోనో అన్ని రాసి ఎక్కడో పెట్టుకుంటానని. ఓసారి అంటే రాయటం అలవాటు లేదు, ఏదైనా ముందు చెప్పడమే. ఆ చెప్పింది ఎప్పుడో మళ్ళీ రాసుంటాను, లేదా కొన్ని బుర్ర అరల్లో ఎక్కడో లోపల ఉంటాయి, తీయాలి బయటికి. ఎప్పుడో చెప్పినవి ఉంటాయి లోపల, నెమ్మదిగా తీసుకురావాలి బయటికి. అట్లా ఇవన్నీ ఉంటాయి. నేను చెప్పిన చాలా వాటిల్లో మీరు అవధాన సరస్వతి పీఠం, అందులో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో మీరు చాలా ఉంటాయి. ఆ కవిత్వము అన్న జీవితం అంతా కవిత్వమే. అవధానం వేదిక మీద కూర్చున్నప్పుడే కాదు, ఇప్పుడు ఇందాక అనుకున్నాను బోలెడు ఉన్నాయి మనసులో. మన తెలుగు మన తెలుగు మన భాష తెలుగు, మన తెలుగు మన తెలుగు మన భాష తెలుగు, పుణ్య పట్టణములో పుణ్యమే మన తెలుగు, పుణ్య పట్టణములో పుణ్యమే మన తెలుగు. ఏ దేశమేగినా ఏ సీమకేగినా ఏ కొండ దాటినా ఏ కోన మీటినా మన తెలుగు మన తెలుగు మన భాష తెలుగు. ఈ ఈ సురేంద్ర పురాణ ఇందాక వస్తున్నప్పుడు నాకు చెప్పారు మన శ్రీనివాసమూర్తి గారు, చాలా అందమైన మాట చెప్పారు. ఈ సురేంద్రపురం అన్నారు గురువు గారు, దీని ఎంత బాగుంది అంటే, సురేంద్రుడు అంటే ఇంద్రుడు, ఇంద్రుడి పట్టణం. ఆ నాగపూర్నేమో ఫణి పట్టణం అన్నారు అన్నారు. నా పేరే సగం అక్కడ. సరే బాగుంది అనుకున్నాను. ఈ సురేంద్ర పురాణ ఇంద్రచాపము తెలుగు, ఈ సురేంద్ర పురాణ ఇంద్రచాపం, ఇంద్రచాపం అంటే తెలుగు కొంచెమే కనపడుతుంది కదా, తెలుగు వాళ్ళు తక్కువే ఉంటారు, మరి వాళ్ళ ఊరు కదా ఇది, వాళ్ళు ఎక్కువ ఉండాలి కాబట్టి అప్పుడు కూడా ఆకాశం అంతా మనమే ఆక్రమించినట్టు ఉంటాం తెలుగు వాళ్ళు. ఈ సురేంద్ర పురాణ ఇంద్రచాపము తెలుగు, ఈ మహేంద్ర పురాణ చంద్రతాపము తెలుగు. చంద్రతాపం అంటే వెన్నెల. ఈ సురేంద్ర ఈ మహేంద్ర పురాణ చంద్రతాపము తెలుగు, మన తెలుగు మన తెలుగు మన భాష తెలుగు.
ఏ రాష్ట్రమేగినా మన రాష్ట్రమేయని, ఏ రాష్ట్రమేగినా మహారాష్ట్రమేయని. మహారాష్ట్ర మన రాష్ట్రమే. మన తెలుగు మన తెలుగు మన భాష తెలుగు, ఏ సీమలోనైనా మన తెలుగు వెలుగు. వంశీ మోహనం వరమైన మన తెలుగు, గుండె కొండలలోన శ్రీనివాసము తెలుగు. గుండె కొండలలోన శ్రీనివాసము తెలుగు. స్థిరమైన మూర్తిలో వరలక్ష్మియే తెలుగు. మాణిక్య రత్న వీణాధారిణి తెలుగు. పద్యాత్మరమ్యయో స్వర సరస్వతి తెలుగు. పద్యాత్మరమ్యయో స్వర సరస్వతి తెలుగు. మన తెలుగు మన తెలుగు మన తెలుగు భాష. నన్నయ్య కలములో నాట్యమాడిన తెలుగు, తిక్కన్న కలములో తీయందనము తెలుగు. తిక్కన్న కలములో తీయందనము తెలుగు. పోతన్న కలములో పుణ్యంపు గని తెలుగు. పోతన్న కలములో పుణ్యంపు గని తెలుగు. శ్రీనాథ శృంగార చిత్రకావ్యము తెలుగు. శ్రీనాథ కవిరాజ చిత్రకావ్యము తెలుగు. అన్నమయ్య పదాన అద్భుతము మన తెలుగు. త్యాగయ్య గొంతులో రాగమాలిక తెలుగు. ధారాధారణ ధోరణి ధుని అయిన, ధుని అంటే ప్రవాహం, ధారా ధారణ ధోరణి ధుని అయిన అవధానమద్భుతము అమృతము తెలుగు. నాగఫణి గళములో నవనీతమే తెలుగు. నాగఫణి గళములో నవనీతమే తెలుగు. అట్లా మన తెలుగు భాష దిగ్దిగంతములుగా యశో విశ్రాంతమును పొంది మన మనస్సులకు విశ్రాంతి కలిగించి మన నోట మన తెలుగు పలికి సకల ఆంధ్ర భాషావని ఎక్కడెక్కడ ఆంధ్రులు ఉన్నారో, తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడ ఏ ప్రపంచంలో ప్రపంచము వేయి మూలల్లో ఉన్నారో అందరికీ కూడా మన తెలుగు ధనము తెలుగు ధనము నిలుచుగాక ఎప్పటికీ. స్వస్తి ప్రజాభ్యః.
Please subscribe to our YouTube channel. Like and share this video.